Hello friends, welcome to my channel VyshuKutty Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈజీగా, టేస్టీగా, సాఫ్ట్గా ఉండే గోధుమ పిండి ఎగ్ దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మనం మార్నింగ్ టైం టిఫిన్స్ ఎప్పుడైనా వేసుకోలేనప్పుడు, లేదు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ టైం స్నాక్స్గా ఈజీగా 5 మినిట్స్లో అయిపోయే దోశ అండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి ఎగ్ దోశ. ఇంకెందుకండి లేట్, వెళ్ళిపోదాం ఆ వీడియోలోకి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 1 కప్పు గోధుమ పిండి, 2 ఎగ్స్ తీసుకోవాలండి దీనికి. అండ్ టేస్ట్కి సరిపడిన సాల్ట్, అండ్ మనం ఈ మొత్తం ప్యాటర్న్ని మిక్స్ చేసుకోవటానికి వాటర్. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని అందులో మనం ఆల్రెడీ తీసుకున్న 1 కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలండి. అండ్ ఇందులోకి మనకి టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్, గోధుమ పిండి రెండు మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. మనం ఇలా బ్లెండర్తో మిక్స్ చేసుకుంటే కనుక చక్కగా మిక్స్ అవుతుందండి. లేదు మీరు చేత్తో మిక్స్ చేసుకున్నా పర్లేదండి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని నీట్గా కలుపుకోవాలండి, దోశ ప్యాటర్న్ వచ్చేలాగా. మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిలో ఎలాంటి పిండి ముద్దలు లేకుండా మొత్తం పిండి అంతా మంచిగా దోశ పిండి ప్యాటర్న్ వచ్చేలాగా, లూజ్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం కరెక్ట్గా దోశ పిండి ప్యాటర్న్ వచ్చేలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం 2 ఎగ్స్ తీసుకోవాలండి. చూసారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక మనం 2 ఎగ్స్ తీసుకున్నామండి. ఆ 2 ఎగ్స్ని ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. నీట్గా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఎగ్ అంతా ఈ పిండిలో కలిసిపోవాలండి. మనం పిండి మొత్తాన్ని దోశలు వేసుకునే ప్యాటర్న్ లాగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా పిండి ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుందండి. ఇదిగోండి మీకు నేను చూపిస్తున్నాను చూసారా గరిటతోటి. అండ్ ఇప్పుడు ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక పిండి మొత్తం మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి ఆయిల్ అంతా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని ఒక 10 to 15 minutes వరకు సైడ్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనకి 10 to 15 minutes అయిపోయిందండి. ఇదిగోండి, మనం 15 మినిట్స్ తర్వాత చూసుకుంటే పిండి ఇట్లా ఉంటుందండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుని చూసుకోండి ఫ్రెండ్స్. మీకు దోశ ప్యాటర్న్లా ఉంటుంది. మీకు ఒకవేళ టైట్గా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ని ఇప్పుడు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది. నేనైతే ఇక్కడ స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. మనకి ప్యాన్ ఓవర్ హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. మనం దోశలు వేసేటప్పుడు ఎట్లా హీట్ అవనిస్తాము మీడియం ఫ్లేమ్లో, అట్లా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మీడియం హీట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే నేను దోశను వేసుకుంటున్నానండి. మీరు ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టుకోవాలండి, అప్పుడే దోశ మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నేను దోశ వేసుకున్నాక నేను 1 స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నానండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, దోశ ఇలా కాలినాక దీన్ని మనం టర్న్ చేసుకోవాలండి, రెండో వైపుకి తిప్పుకోవాలి. మీకు ఈ దోశ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మీడియం ఫ్లేమ్లో కనుక హీట్ చేసుకుని మీరు పెట్టుకుంటే. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా దోశ ఎంత బాగా కాలిందో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ దోశలు అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి. దీన్ని మనం టమాటా సాస్తో కానీ టమాటా పచ్చడితో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి ఎగ్ దోశ రెడీ. మా పిల్లలైతే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే మ్యాక్సిమం నేను ఇదే చేసి పెడతాను ఫ్రెండ్స్. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. పిల్లలే కాదు ఫ్రెండ్స్, పెద్దవాళ్ళైనా సరే ఎవరు తిన్నా కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి friends. Please try it friends. Thank you friends, bye.